పోలీసులు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవటం రాజ్యాంగానికి విరుద్ధమని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు doctor Pitta Varaprasad, Indian Labour Party జాతీయ అధ్యక్షులు డాక్టర్ మద్దు అంకయ్య మండిపడ్డారు. నిందితులైనప్పటికీ దండించే అధికారం పోలీసులకు లేదని తేల్చి చెప్పారు. ఎస్సీ మైనార్టీ వర్గానికి చెందిన యువకుల్ని బహిరంగంగా లాఠీతో దండించేందుకు సదరు పోలీసులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, బాధితులకి పరిహారం అందించాలని డిమాండ్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అయిన ఘటనపై జిల్లా ఎస్పీ, కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం వారు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. తెనాలి ఐతానగర్ యువకులపై బహిరంగంగా విచక్షణ రహితంగా కొట్టిన పోలీసు చర్యలపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏదైనా నేరం జరిగినట్లు రుజువైతే శిక్షించడానికి కోర్టులు ఉన్నాయి. ఇలాంటి ఘటనల వలన పోలీస్ శాఖకు అపకీర్తి వస్తుందని చెప్పారు.
పేరు Pitta Varaprasad, Republican Party of India Ambedkar బ్రాంచ్కి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఎస్పీ గారిని ఒక ముఖ్యమైన విషయం మీద కలవడానికి వచ్చాము. ఆయన అందుబాటులో లేరు. ఇంక ఎవరు కూడా ఇప్పటివరకు మాకు కలవలేదు. పోలీసులు చట్టాన్ని తమ చేతిలో తీసుకుని తెనాలిలో ఐతావరం పేట ఐతానగర్ చెందినటువంటి ఇద్దరు దళిత యువకుల్ని, ఒక మంగళగిరికి చెందిన ఒక ముస్లిం యువకుడిని, వాళ్ళు ఏం తప్పు చేశారో ఏం ఒప్పు చేశారో అన్నది నేను పట్టే నేను కన్న కానీ నిజంగా వాళ్ళు ఏదైనా తప్పు చేసి ఉంటే వాళ్ళని శిక్షించే అధికారం పోలీసులు ఉంది. కేసు కట్టాలి, ఎఫ్ఐఆర్ వేయాలి, కోర్టుకు అప్పు చెప్పాలి, శిక్షించాలి, శిక్ష పడే విధంగా వాళ్ళు ఛార్జ్షీట్ తయారు చేయాలి. అవన్నీ మానేసి గంజాయి అమ్ముతున్నారనో లేకపోతే గంజాయిలో వాటాలు ఇవ్వలేదనో, అసలు ఆ పో ఆ కానిస్టేబుల్ అయిన అతను అతను జ్యూరిస్డిక్షన్ కాదు, అతను ట్రాఫిక్ పోలీస్ కూడా కాదు. వాళ్ళ వినిపించే వెర్షన్ ఏంటంటే వన్ వేలో వస్తున్నాడు, అడ్డంగానే పోలీసు వాళ్ళు ఆపారు అంటే పోలీసులు కొట్టు. పోలీసులు ఎందుకు కొడతారు? వన్ వేలో వచ్చినప్పుడు పోలీసులు కొట్టడు. ఇది ఏదో గంజాయి డబ్బుల పోలీసులకి గంజాయి బ్యాచ్కి జరిగిన ఘర్షణ. ఆ ఘర్షణని డబ్బులు ఇవ్వలేదని ఇతను కంప్లైంట్ ఇస్తే దాన్ని కేసు కట్టి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి విచారించి నిజమైతే జైలుకి పంపించవలసిన సీఐలు ఇద్దరు కూడా, అలాగే టూ టౌను త్రీ టౌన్ సీఐలు ఇద్దరు కూడా వచ్చి నడి రోడ్డు మీద పెట్టి కొట్టి హింసించారు. ఇది చాలా దారుణం, మానవ హక్కుల ఉల్లంఘన. వాళ్ళు ఎవరికీ కూడా రైట్ లేదు. పోలీస్ స్టేషన్లోనే కొట్టొద్దని చెప్తుంటే ఆరు బయట ప్రజలందరూ చూడటంగా కొట్టడం చాలా అమానుషమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ బాధ్యతలు ఉన్నారో ఈ బాధితులకి ఎస్సీ ఎస్సీలు కాబట్టి కొట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నాన్ ఎస్సీ అయ్యి ఉంటే వాళ్ళందరి మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఆ పోలీసుల మీద బాధితులకి నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళకి మెరుగైన వైద్య సహాయం అందించాలి. అది చేయకపోతే ఈ చేసే వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కానీ, అదేవిధంగా ఇండియన్ లేబర్ పార్టీ అధ్యక్షులు కానీ మేమందరం సమాయత్తమై దే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలని కలిపిన ఆందోళన చేస్తాం.
ఈ రోజున వరప్రసాద్ గారు చెప్పినట్టు మేము కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం కోసం ఎస్పీ గారి దగ్గరికి వచ్చాం. సరే, అందుబాటులో లేరు, అయినా ఇది తీసుకునేటువంటి పరిస్థితి ఇక్కడ వాతావరణం కలగలేదు. అయితే నిన్న జరిగినటువంటి తెనాలిలో ఘటన ఏదైతే ఉన్నదో, ఐతానగర్లో జరిగినటువంటి ఘటన ఘటన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇండియన్ లేబర్ పార్టీ. ఎందుకనంటే ఇది ఖచ్చితంగా మానవ హక్కుల ఉల్లంఘనగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ప్రతి మనిషికి రాజ్యాంగం ప్రకారం జీవించే హక్కు ఉంది. అయితే తప్పు చేస్తే దానికి వ్యవస్థలు ఉన్నాయి. ఆ తప్పుని ఏ విధంగా తీర్చి తీర్చాలి, లేకపోతే దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి దానికి వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థ ప్రకారం చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, మేమేం కాదనం. కానీ బాహాటంగా, బహిరంగంగా, మరి మరి నిర్లక్ష్యంగా, బాధ్యతారహితంగా ఈ పోలీసులు వ్యవహరించినటువంటి తీరు అది ఆక్షేపణీయం అనేటువంటిది మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా అక్కడ ఆ జ్యూరిస్టిక్షన్ కానటువంటి పరిస్థితుల్లో సిఐ కూడా మరి three town police station C I గారు మరి రెండవ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి మరి ఈ చర్యకు పాల్పడడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకనంటే మానవ హక్కులు అనేటివి ఉన్నవి. Article nineteen and twenty one ఖచ్చితంగా రాజ్యాంగం చెప్తా ఉంది, ప్రతి మనిషికి జీవించే హక్కు గలదనేటువంటిది. అయితే వాళ్ళు రౌడీలు అనేటువంటి ఒక పేరు నెపం మోపి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా, దారుణంగా వాళ్ళని చిత్రహింసలు పెట్టినటువంటి పరిస్థితి ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. టెర్రరైజ్ చేస్తున్నారు, ప్రజలను కూడా టెర్రరైజ్ చేసేటువంటి పరిస్థితి ఈ రోజున మరి రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన సంఘటనల ద్వారా కనపడతా ఉన్నాయి. ప్రభుత్వం అందులో బాధ్యత వహించాల్సినటువంటి డిపార్ట్మెంటు, ప్రజలకు రక్షణ కల్పించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఈ విధంగా దుర్మార్గంగా వ్యవహరించడం అనేటువంటిది చాలా అమానుషీయం అనేటువంటిది ఇండియన్ లేబర్ పార్టీ భావిస్తూ ఉన్నది. ఖచ్చితంగా దీనిపై సమగ్రమైనటువంటి విచారణ జరిపి దానికి తగినటువంటి బాధ్యులైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి సిఐలు కానీ ఎస్ఐలు కానీ అక్కడ ఉన్నటువంటి వారిపైన, బాధ్యులపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎస్సీలు ఉన్నారు ఇద్దరు అని అంటున్నారు, ఒక ముస్లిం మైనారిటీ ఉన్నారు అంటున్నారు. ఖచ్చితంగా వారిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ని వాళ్ళు ప్రయోగించి ఖచ్చితంగా చేయాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇండియన్ లేబర్ పార్టీ తరఫున. ఖచ్చితంగా ప్రభుత్వం కనుక దీనిపై